ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజుగా గుర్తుండిపోతుంది అని నేను ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే ఈ మాటలు వింటున్న మీరు కన్యారాశివారైతే మీ జీవితం ఇప్పటివరకు ఎలా ఉందో మీకు మీరే గుర్తు చేసుకుంటే కళ్లలో నీళ్లు తిరగడం ఖాయం. చాలా కాలంగా మనసులో దాచుకున్న బాధలు, చెప్పుకోలేని వేదనలు, ఎవరికీ అర్థం కాని ఒంటరితనం మీ హృదయాన్ని బరువెక్కించాయి. కాని ఈ రోజు నుంచి ఆ బరువు క్రమంగా తగ్గిపోబోతోంది అని చెప్పగలను. అలాగే కన్యారాశివారికి ఏ విధంగా ఉంటుంది, వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ 100కి 100 కిలోల స్వీట్లు ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీకు జనవరి 6 తర్వాత 3 అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. ఈ కొత్త సంవత్సరం మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతోంది. మీ మీద మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీ కంటిని చూసి మీరే నమ్మలేరు. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని చెప్పేసి మీరు అస్సలు ఊహించి ఉండరు. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే అది నిజంగా మీకు జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి మార్పులనేవి జరగబోతున్నాయో తెలుసుకుందాము. అంతేకాదు, కన్యారాశివారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటివరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది. ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తే మిమ్మల్ని కాపాడింది. అలాగే మిమ్మల్ని నరదృష్టి, నరఘోషం నుంచి మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పూర్తి అంశాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవం పేరును లేదా ఓం నమఃశివాయ అని కామెంట్ బాక్స్లో భక్తితో రాయండి. ఆ పరమేశ్వరుని నామస్మరణ ప్రభావం వల్ల రాబోయే కొత్త సంవత్సరంలో మీకు సకల కార్యాలలో విజయం చేకూరుతుంది. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కన్యారాశివారి జీవితం అంత సులభమైనది కాదు. బయటికి బలంగా కనిపించినా లోపల మాత్రం ఒక సంపూర్ణ ప్రపంచమే ఉంటుంది. భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నా వాటిని బయటికి చూపించరు. నవ్వుతూనే బాధను దాచేసే అలవాటు వీరిది. ఎవరికీ తమ కన్నీళ్లు చూపించకుండా తమ బాధలను తామే మోస్తూ ముందుకు సాగుతారు. ఇదే స్వభావం కొన్నిసార్లు వారిని చాలా ఒంటరిగా మారుస్తుంది. వీరికి మాటమీద, లెక్కమీద, ఆలోచనమీద మంచి పట్టు ఉంటుంది. ఏ పని చేసినా పూర్తి వివరాలు తెలుసుకుని పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వీరికి అస్సలు ఇష్టముండదు. ఒక అడుగు ముందుకు వెయ్యాలన్నా 10 సార్లు ఆలోచిస్తారు. ఈ లక్షణం వల్లే జీవితంలో చాలాసార్లు ఆలస్యమైనా తప్పులు మాత్రం తక్కువగా ఉంటాయి. కన్యారాశివారిలో ప్రధానమైన గుణం సేవాభావం. ఎవరికైనా సహాయం చెయ్యాలంటే వెనుకాడరు. డబ్బుతో కాదు, సమయంతో కాదు, శక్తితో కాదు, అవసరమైతే మనసుతో సహాయం చేస్తారు. తాని అదే సమయంలో తాము ఎంత ఇచ్చామో, ఎంత త్యాగం చేశామో ఎప్పుడూ లెక్కపెట్టరు. ఇది వారి గొప్పతనమైనా ఇది వారికి శాపంగా కూడా మారుతుంది. ఎందుకంటే కన్యారాశివారి మంచితనాన్ని చాలామంది బలహీనతగా భావిస్తారు. వారి సహనాన్ని భయంగా అనుకుంటారు. వారి మౌనాన్ని ఓటమిగా భావిస్తారు. ఇలా అనుకున్నవారే తర్వాత కాలంలో వీరిని ఎక్కువగా గాయపరుస్తారు. నమ్మిన వాళ్ల చేతిలోనే మోసపోవడం కన్యారాశివారికి చాలా సాధారణ అనుభవంగా మారిపోయింది.
కన్యారాశివారు ఎవరినైనా ఒకసారి నమ్మాలంటే పూర్తిగా నమ్ముతారు. ఆ వ్యక్తి కోసం తమ జీవితాన్నే అర్పించడానికి కూడా సిద్ధపడతారు. కాని అదే నమ్మకం దెబ్బతిన్నప్పుడు ఆ గాయం చాలా లోతుగా ఉంటుంది. బయటికి ఏమాత్రం కనిపించకపోయినా లోపల మాత్రం మా బాధ ఎప్పటికీ మరిగిపోతూనే ఉంటుంది. మళ్లీ ఎవరిని నమ్మాలంటే చాలా కాలం పడుతుంది. వీరి జీవితంలో స్నేహాలు చాలా విచిత్రంగా ఉంటాయి. మొదట్లో చాలా దగ్గరగా ఉండే స్నేహితులు కాలం గడిచే కొద్దీ దూరమవుతారు. కారణం లేకుండా మాటలు తగ్గిపోతాయి. కొన్నిసార్లు స్వార్థం, కొన్నిసార్లు అపార్థం, మరికొన్నిసార్లు ఈర్ష్య వల్ల ఈ దూరం పెరుగుతుంది. అయినా కన్యారాశివారు ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. వాళ్లది వాళ్ల కర్మ అని మౌనంగా ముందుకు సాగిపోతారు. కుటుంబ జీవితం విషయంలో కన్యారాశివారు చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. తల్లిదండ్రుల పట్ల గౌరవం, కుటుంబ సభ్యుల పట్ల బాధ్యత వీరిలో సహజంగా ఉంటుంది. చిన్న వయసులోనే కుటుంబ భారం తమ భుజాలపై పడడం చాలామందికి అనుభవమే. ఆ బాధ్యతను చిరాకు లేకుండా మోసుకుంటూ తమ కోరికలను పక్కన పెట్టేస్తారు. తమ కోసం జీవించడం కన్నా ఇతరుల కోసం జీవించడమే వీరికి అలవాటు. కుటుంబం సంతోషంగా ఉంటే చాలు, తాము బాధలో ఉన్నా పర్వాలేదు అనుకుంటారు. ఈ త్యాగ స్వభావమే కొన్నిసార్లు వీరిని మానసికంగా అలసిపోయేలా చేస్తుంది. అయినా ఎవరికీ చెప్పకుండా, ఎవరిపై చూపించకుండా మళ్లీ అదేవిధంగా జీవితం కొనసాగిస్తారు. ప్రేమ విషయంలో కన్యారాశివారు చాలా మౌన ప్రేమికులు. పెద్ద పెద్ద మాటలు, హామీలు, రొమాంటిక్ డైలాగులు వీరి దగ్గర ఎక్కువగా ఉండవు. కాని ప్రేమలు పడితే మాత్రం నిజంగా పడతారు. మాటల కన్నా చేతలతో ప్రేమ చూపిస్తారు. అవసరమైనప్పుడు అండగా ఉండడం, బాధలున్నప్పుడు తోడుగా నిలబడమే వీరి ప్రేమ భాష. కన్యారాశివారి ప్రేమలో ఒక విశేషమేమిటంటే వారి ప్రేమలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వెంటనే తమ మనసు విప్పరు. ఎదుటివారిని పూర్తిగా అర్థం చేసుకున్నాకే ఒక అడుగు ముందుకు వేస్తారు. కాని ఒకసారి మనసిచ్చారంటే మాత్రం వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. ప్రేమ విఫలమైనప్పుడు ఆ బాధను మౌనంగా అనుభవిస్తారు. వివాహ జీవితం విషయానికి వస్తే కన్యారాశివారు చాలా అర్థం చేసుకునే భాగస్వాములు. జీవిత భాగస్వామి లోపాలను కూడా ఓర్పుతో భరిస్తారు. గొడవలు వచ్చినా వాటిని పెద్దగా చెయ్యరు. సమస్యను పరిష్కరించడంపైనే దృష్టి పెడతారు. కాని ఎక్కువ కాలం తమ బాధను దాచుకుంటే ఒక దశలో మౌన విరామం వస్తుంది. ఆ మౌనం చాలా ప్రమాదకరం. ఎందుకంటే కన్యారాశివారు ఒకసారి మౌనంగా మారితే తిరిగి మామూలు స్థితికి రావడం చాలా కష్టం. అప్పటివరకు భరించిన ప్రతి మాట, ప్రతి అవమానం, ప్రతి అపార్థం ఒక్కసారిగా మనసులో భారంగా మారుతుంది. అయినా బయటికి మాత్రం అదే నిశ్శబ్దం. ఇదే కారణంగా చాలామంది వీరిని అర్థం చేసుకోలేకపోతారు. వృత్తి జీవితంలో కన్యారాశివారు చాలా కష్టపడేవారు. పని విషయంలో రాజీపడరు. చిన్న పనైనా పెద్ద పనైనా పూర్తి శ్రద్ధతో చేస్తారు. తమ పని ద్వారా గుర్తింపు రావాలని కోరుకుంటారు. కాని పొగతల కోసం పనిచెయ్యరు. నిశ్శబ్దంగా పనిచేస్తూ ఫలితాన్ని దేవుడి మీద వదిలేస్తారు. కష్టాలు, అవమానాలు, అపనిందలు వీరి జీవితంలో కొత్తవి కావు. పనిచేసిన చోటే సమస్యలు, నమ్మిన చోటే మోసాలు, ప్రేమించిన చోటే నిరాశలు, ఇవన్నీ అనుభవించినవారే కన్యారాశివారు. అయినా జీవితం మీద నమ్మకం కోల్పోరు. ఏదో ఒకరోజు నా నిజాయితీకి విలువ వస్తుంది అనే ఆశతో ముందుకు సాగుతూనే ఉంటారు.
కన్యారాశివారి జీవితంలో కన్నీళ్లు ఎక్కువైనా అవి బలహీనతకు కాదు, శుద్ధికి గుర్తు. ప్రతి కన్నీటి వెనక ఒక పాఠముంటుంది, ప్రతి బాధ వెనక ఒక బలం దాగి ఉంటుంది. అందుకే ఎంత కష్టమైన పరిస్థితిలోనైనా వీరు పూర్తిగా కృంగిపోరు. లోపల ఎంత నొప్పి ఉన్నా బయటికి మాత్రం ధైర్యంగా నిలబడతారు. ఇన్ని లక్షణాలు, ఇంత గొప్ప వ్యక్తిత్వమున్నా గత కొన్ని సంవత్సరాలుగా కన్యారాశివారు తీవ్రమైన మానసిక ఒత్తిడిని అనుభవించారు. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, ఎవరూ అర్థం చేసుకోని పరిస్థితులు, ఎవరూ తోడుగాలేని సమయాలు వీరి జీవితంలో ఎక్కువయ్యాయి. నా బాధను వినేవాడు ఒక్కరూ లేరా అనే ప్రశ్న ఎన్నోసార్లు మనసులో మెదిలింది. నమ్మినవాళ్లే దూరమయ్యారు, ప్రేమించినవాళ్లే మారిపోయారు, కుటుంబంలో కూడా అపార్థాలు పెరిగాయి. ఈ అన్నింటినీ భరిస్తూ బయటికి మాత్రం నవ్వుతూ జీవించడం కన్యారాశివారికి అలవాటైపోయింది. కాని ఈ మౌనం శాశ్వతం కాదు, ఇది ఒక దశ మాత్రమే. ఈ చీకటి తర్వాత ఖచ్చితంగా వెలుగు వస్తుంది. కన్యారాశివారి జీవితంలో దేవుడి పాత్ర చాలా కీలకం. తెలియకుండానే ఒక దైవశక్తి వీరిని కాపాడుతూ వచ్చింది. ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించుకుంది, ఎన్నో చెడు ఆలోచనల నుంచి బయటకు తీసుకొచ్చింది. అది ఎవరూ కాదు, సాక్షాత్తు పరమేశ్వరుని అనుగ్రహమే. మీ జీవితంలో రాబోయే మార్పుల గురించి, శివుని కృప గురించి, మీకు ఎదురయ్యే అద్భుతమైన పరిణామాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. కన్యారాశివారి జీవితంలో ఒక అద్భుతమైన రహస్యముంది. అది చాలామందికి తెలియదు, తెలిసినా పూర్తిగా అర్థం కాదు. ఎంత కష్టాలు వచ్చినా, ఎంత లోతైన అంధకారం చుట్టుముట్టినా చివరి క్షణంలో ఎక్కడినుంచో ఒక రక్షణ కలుగుతుంది. ప్రమాదం అంచుల వరకు వచ్చి ఆగిపోతుంది. నాశనం కావాల్సిన పరిస్థితి అద్భుతంగా మారిపోతుంది. దీని వెనుక ఒక శక్తి పనిచేస్తూనే ఉంటుంది. ఆ శక్తి ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే. కన్యారాశివారు శివుని అంశతో జన్మించినవారని పెద్దలు చెబుతుంటారు. అందుకే వీరి జీవితంలో బాధలు ఎక్కువగా కనిపించినా పూర్తిగా నాశనమయ్యే పరిస్థితి మాత్రం ఎప్పుడూ రాదు. చివరి నిమిషంలో ఏదో ఒక మార్గం తెరుచుకుంటుంది. అదే శివుడి అనుగ్రహం. కన్యారాశివారు లోపల ఎంత బాధ ఉన్నా బయటికి చూపించరు. ఇదే లక్షణం శివుడికి ఉంటుంది. శివుడు కూడా మౌనంగా ఉంటాడు, కాని ఆయన మౌనం వెనక అపారమైన శక్తి ఉంటుంది. కన్యారాశివారి మౌనం కూడా అలాగే ఉంటుంది. మాటలు తక్కువ, లోతు ఎక్కువ. బాధ ఎక్కువైనా ఓర్పు కూడా అంతే ఎక్కువ. ఈ గుణమే శివుడికి అత్యంత ప్రియమైనది. శివుడి ఎవరికీ తేలికగా పరీక్షలు పెట్టడు. కాని ఎవరైతే నిజాయితీగా, ధర్మంగా జీవిస్తారో వారిని మాత్రం కఠినంగా పరీక్షిస్తాడు. కన్యారాశివారు అలాంటి పరీక్షలోంచి వెళ్లినవారే. నమ్మకం, సహనం, త్యాగం, నిజాయితీ ఇవన్నీ పదే పదే పరీక్షించబడ్డాయి. కాని మీరు ఎక్కడా ధర్మాన్ని వదల్లేదు. అదే మీ బలం. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న బాధలు సాధారణమైనవి కావు. ఆర్థికంగా, మానసికంగా, సంబంధాల్లో, కుటుంబంలో అన్ని వైపుల నుంచి ఒత్తిడి ఎదురైంది. ఇంత కష్టమా నాకు మాత్రమే అని మీరు అనుకున్న రోజులున్నాయి. దేవుణ్ణి కూడా ప్రశ్నించిన క్షణాలున్నాయి. అయినా మీలో ఎక్కడో ఒక మూల నమ్మకం మాత్రం నిలిచే ఉంది.
ఆ నమ్మకమే మిమ్మల్ని నిలబెట్టింది. ఆ నమ్మకమే మిమ్మల్ని కాపాడింది. శివుడు మీ వెంట ఉన్నాడనే నిజం మీకు పూర్తిగా తెలియకపోయినా ఆయన పని మాత్రం జరిగిపోతూనే ఉంది.
మీపై పడాల్సిన పెద్ద ప్రమాదాలు చిన్నవిగా మారాయి. మీ పేరు చెడిపోవాల్సిన సందర్భాలు మీకు అనుకూలంగా మారాయి. ఇది యాదృచ్ఛికం కాదు. కన్యారాశివారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఇది నిజం. మీరు చెడు చేయకపోయినా మీ మంచితనాన్ని చూసి అసూయపడేవారుంటారు. మీరు ఎదగకూడదని కోరుకునేవారుంటారు. వెనుక నుంచి మాటలు చెప్పేవారు, మీపై నిందలు వేసేవారు కూడా ఉంటారు. కానీ వాళ్ల ప్రయత్నాలన్నీ చివరకు విఫలమవుతాయి. కారణం ఒక్కటే, మీ వెంట శివుడున్నాడు. శివుడి రక్షణ ఎలా ఉంటుందంటే, ఆయన నేరుగా వచ్చి సమస్యను తొలగించడు. మీలో బలాన్ని పెంచి ఆ సమస్యను ఎదుర్కొనే శక్తినిస్తాడు. మీలో సహనం పెరుగుతుంది. మీ ఆలోచనలు మారతాయి. మీ నిర్ణయాలు పక్వంగా మారతాయి. చివరకు మీరు గెలుస్తారు. ఇది శివతత్వం, నిశ్శబ్దంగా జరిగే విజయం. ప్రత్యేకంగా కన్యారాశివారికి చాలా ముఖ్యమైనవి. ఈ కాలంలో శివుని అనుగ్రహం మరింత బలంగా పనిచేస్తుంది. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న పరిస్థితులు నెమ్మదిగా మారడం మొదలవుతుంది. కొంతకాలంగా ఆగిపోయిన పనులు కదలడం ప్రారంభిస్తాయి. మీకు అనుకూలంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. మీ మనస్సుకు ఒక విచిత్రమైన ప్రశాంతత కలుగుతుంది. సమస్యలు పూర్తిగా పోయినా పోకపోయినా వాటిని ఎదుర్కొనే ధైర్యం మాత్రం పెరుగుతుంది. ఏం జరిగినా చూద్దామనే భావన వస్తుంది. ఇది చాలా పెద్ద మార్పు. ఎందుకంటే భయం తగ్గిన చోటే విజయం మొదలవుతుంది. ఈ ధైర్యాన్ని మీకిస్తున్నది శివుడే. ఈ సమయంలో శివుణ్ణి స్మరించడం చాలా శుభప్రదం. పెద్ద పెద్ద పూజలు అవసరం లేదు. గుండెల్లో నిజమైన భక్తి ఉంటే చాలు. రోజూ కనీసం ఒక్కసారి ఓం నమః శివాయ అని మనస్ఫూర్తిగా జపిస్తే మీలోని ఆందోళన తగ్గుతుంది. ఆలోచనలు స్పష్టంగా మారతాయి. సమస్యల పరిష్కార మార్గాలు కనిపించడం మొదలవుతుంది. శివాలయ దర్శనం చాలా మంచి ఫలితాలిస్తుంది. వీలైతే సోమవారం రోజు శివాలయానికి వెళ్లి లింగానికి నీరు పొయ్యండి. మీ బాధలు, మీ కోరికలు శివుడికి చెప్పుకోండి. ఆయన ముందు నటన అవసరం లేదు. కన్నీళ్లతో చెప్పుకున్నా పర్వాలేదు. శివుడు హృదయాన్ని చూస్తాడు, మాటలను కాదు. సంతానం లేదా వివాహ విషయంలో ఆలస్యమవుతున్న కన్యారాశివారికి ఒక చిన్న పరిహారం చాలా మంచిది. వరుసగా 5 సోమవారాలు రావిచెట్టు దగ్గర దీపం పెట్టడం శివుడికి చాలా ప్రియమైనది. దీపం పెట్టేటప్పుడు మీ మనస్సులో ఉన్న కోరికను స్పష్టంగా చెప్పుకోండి. తొందర కావాలని కాదు, సరైన సమయం రావాలని ప్రార్థించండి. మూగజీవాలకు ఆహారం పెట్టడం కూడా ఈ నెలలో మీకు గొప్ప పుణ్యఫలితాన్నిస్తుంది. ముఖ్యంగా ఆవులకు, కుక్కలకు, పక్షులకు ఆహారం పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఇది శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. సేవ చేసే మనస్సు ఉన్నవారికి దేవుడు ఎప్పుడూ అండగా ఉంటాడు. మీరు గతంలో చేసిన మంచి పనులు, తెలియకుండానే చేసిన సేవలు ఇప్పుడు ఫలితాలుగా మారబోతున్నాయి. ఇప్పటివరకు మీకు అన్యాయం జరిగినట్టు అనిపించినా అది శాశ్వతం కాదు. శివుడు మీకోసం ఒక సమయం నిర్ణయించి ఉంచాడు. ఆ సమయం దగ్గర పడుతోంది. మార్పుకు ఆరంభం మాత్రమే. మీకు దూరమైనవారు మళ్లీ మీ దగ్గరకు రావచ్చు. మాటలు రావచ్చు, సందేశాలు రావచ్చు. ఒకప్పుడు మిమ్మల్ని తక్కువ అంచనా వేసినవారే ఇప్పుడు మీ విలువ తెలుసుకునే పరిస్థితి వస్తుంది.
ఇది మీ విజయం, కానీ ఇందులో గర్వం అవసరం లేదు. శివుడి అనుగ్రహాన్ని వినయంతో స్వీకరించడమే సరైన మార్గం. మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఒంటరివారు కాదని, మీ వెనుక ఒక శక్తి ఉందని. ఆ శక్తి కనిపించదు, కాని అనుభూతి కలుగుతుంది. ఆ అనుభూతినే నమ్మండి. కన్యారాశివారికి ఒక కీలక మలుపులాంటి కాలం. గతంలో ఎంత కష్టపడ్డారో, ఎంత ఓపిక పట్టారో, ఎంత మౌనంగా భరించారో వాటన్నింటికీ ఇప్పుడు నెమ్మదిగా ఫలితాలు కనిపించడం మొదలవుతుంది. అంతా ఒక్కసారిగా అద్భుతాలు జరుగుతాయని కాదు, కాని మీ జీవితం సరైన దిశలోకి మళ్లిందన్న స్పష్టత మాత్రం మీకు లోపలే కలుగుతుంది. అది మీకు వచ్చే మొదటి శుభసూచన. కుటుంబ జీవితం విషయానికొస్తే గత కొంతకాలంగా ఉన్న అపార్థాలు, మౌన విభేదాలు క్రమంగా తగ్గే సూచనలున్నాయి. అందరూ ఒకే ఇంట్లో ఉన్నా మనస్సులు దూరంగా ఉన్నట్టు అనిపించిన పరిస్థితులు నెమ్మదిగా మారతాయి. మీ మాటలకు ఇప్పుడు విలువ పెరుగుతుంది. మీరు చెప్పేది వినే మనస్తత్వం కుటుంబంలో కనిపిస్తుంది. ఇది మీకు మానసికంగా చాలా ఊరట కలిగిస్తుంది. తల్లిదండ్రులతో సంబంధాలు మరింత మెరుగవుతాయి. ముఖ్యంగా గతంలో ఏదైనా విషయంలో మీరు తప్పుగా అర్థం చేసుకున్నట్టు లేదా వారు మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టుగా అనిపించినా ఇప్పుడు ఆ గ్యాప్ తగ్గుతుంది. ఒక చిన్న సంభాషణ, ఒక చిన్న సహకారం, ఒక చిన్న అండ ఇవే పెద్ద మార్పులకు కారణమవుతాయి. కుటుంబంలో మీ స్థానాన్ని మళ్లీ గుర్తించే సమయం ఇది. ఆర్థిక పరిస్థితి విషయానికొస్తే పెద్ద రిస్కులు తీసుకోవడం మంచిది కాదు. కానీ ఆగిపోయిన డబ్బులు రావడం, చిన్న చిన్న ఆదాయ మార్గాలు తెరుచుకోవడం మాత్రం కనిపిస్తుంది. మీరు గతంలో చేసిన కష్టానికి ఆలస్యంగా అయినా ప్రతిఫలం రావడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా పెద్ద మొత్తం కాకపోయినా స్థిరత్వమిచ్చే ఆదాయమవుతుంది. ఉద్యోగస్తుల విషయానికొస్తే మీ పని పట్ల మీ అధికారి లేదా మేనేజర్ దృష్టి పడుతుంది. ఇప్పటివరకు మీరు ఎంత పనిచేసినా గుర్తింపు రాలేదని అనిపించినా ఇప్పుడు నెమ్మదిగా పరిస్థితి మారుతుంది. ఒక చిన్న ప్రశంస, ఒక చిన్న బాధ్యత పెరగడం లేదా మీ అభిప్రాయాన్ని అడగడం వంటి విషయాలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కొంతమంది కన్యారాశి ఉద్యోగస్తులకు ఈ నెలలో ట్రాన్స్ఫర్ లేదా పాత్ర మార్పు సూచనలు కూడా ఉన్నాయి. మొదట్లో ఇది భయంగా అనిపించినా దీర్ఘకాలంలో మీకు మేలు చేసే మార్పే అవుతుంది. మీరు కొత్త వాతావరణానికి త్వరగా అలవాటు పడతారు. మీ నైపుణ్యాలు అక్కడ మరింత మెరుగ్గా ఉపయోగపడతాయి. వ్యాపారస్తుల విషయానికొస్తే జనవరి నెల ఒక పునర్లోచన కాలం. పెద్ద ఎక్స్పాన్షన్ల కన్నా ఉన్న వ్యాపారాన్ని సరిదిద్దుకోవడం, లెక్కలు క్లియర్ చేసుకోవడం, నష్టాలను తగ్గించుకోవడం మీద దృష్టి పెట్టాలి. పాత కస్టమర్లు మళ్లీ సంప్రదించే అవకాశముంది. నమ్మకంతో చేసిన వ్యాపారం మళ్లీ లాభాల బాట పడుతుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసే కన్యారాశివారికి ఈ నెలలో నెమ్మదిగా గిరాకీ పెరుగుతుంది. పెద్దగా ప్రకటనలు చేయకపోయినా మీ పని నాణ్యత వల్ల మాటమాటికి పేరు పెరుగుతుంది. ఇది ఒక్కసారిగా కాకపోయినా స్థిరంగా పెరిగే అభివృద్ధి. తొందరపడకుండా ఓర్పుతో కొనసాగితే మంచి ఫలితాలొస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈ నెల కొంచెం జాగ్రత్త అవసరం. డాక్యుమెంట్ల విషయంలో, మాటల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు రావచ్చు. కానీ పాత ప్రాపర్టీకి సంబంధించి ఒక పరిష్కారం దొరికే అవకాశముంది. నిలిచిపోయిన డీల్ మళ్లీ కదిలే సూచనలు కూడా ఉన్నాయి.
కార్మిక వర్గానికి ఈ నెలలో శ్రమ ఎక్కువగా ఉండొచ్చు. కానీ ఆ శ్రమ వృధా కాదు. పని ఉన్న చోటే కొంత ఒత్తిడి ఉంటుంది. మీ కష్టానికి గుర్తింపు వచ్చే అవకాశాలున్నాయి. సహోద్యోగులతో అనవసరమైన మాటలు తగ్గిస్తే పని ప్రదేశంలో మీకు ప్రశాంతత ఉంటుంది. మీ ఓర్పే మీ బలమవుతుంది. సినీ కళాకారులు, సృజనాత్మక రంగాల్లో ఉన్న కన్యారాశివారికి ఈ అవకాశాల గురించి ఆలోచనలు మొదలవుతాయి. వెంటనే పెద్ద అవకాశం రాకపోయినా సరైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ ప్రతిభను చూపించడానికి చిన్న అవకాశమైనా దొరికితే వదులుకోకండి. అదే భవిష్యత్తులో పెద్ద దారి తెరవచ్చు. వివాహితుల జీవితంలో ఈ నెలలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న విషయాలకే మనస్సు నొచ్చుకునే అవకాశముంది. కానీ అదే సమయంలో ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. మీ భావాలను దాచుకోకుండా నెమ్మదిగా చెప్పడం చాలా అవసరం. మౌనం సమస్యను పరిష్కరించదు, సంభాషణే పరిష్కారం. వివాహం కానివారికి ఈ నెలలో పెళ్లి సంబంధిత చర్చలు మొదలయ్యే అవకాశముంది. వెంటనే నిర్ణయం కాకపోయినా సరైన దిశలో అడుగులు పడతాయి. తొందరపడకుండా మీ మనస్సుకు నచ్చిన నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం. ఈ విషయంలో కుటుంబ సభ్యుల మాట వినడం మీకు మేలు చేస్తుంది. ప్రేమికుల విషయంలో జనవరి నెల ఒక పరీక్షకాలం. నమ్మకం, ఓర్పు ఇక్కడ కీలకం. చిన్న అపార్థాలు పెద్దవిగా మారకుండా జాగ్రత్తపడాలి. మీరు ఎంత నిజంగా ఉంటారో అంతే నిజాయితీతో ప్రేమ నిలబడుతుంది. అనవసరమైన అనుమానాలు పెంచుకుంటే సమస్యలు రావచ్చు. మాట్లాడుకోవడం నేర్చుకుంటే బంధం బలపడుతుంది. విద్యార్థుల విషయానికొస్తే ఈ నెలలో చదువుపై దృష్టి పెట్టడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. కానీ ఇది తాత్కాలికమే. ఒకసారి మీ లక్ష్యం స్పష్టంగా పెట్టుకుంటే మళ్లీ ఫోకస్ వస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారికి ఓర్పు చాలా అవసరం. మీ కష్టం వృధా కాదు. ఆరోగ్య విషయానికొస్తే మానసిక ఒత్తిడి వల్ల చిన్న చిన్న శారీరక సమస్యలు రావచ్చు. తలనొప్పి, నిద్రలేమి, జీర్ణ సమస్యలు వంటి వాటిపై జాగ్రత్త అవసరం. సరైన విశ్రాంతి, సమయానికి ఆహారం, కొంచెం ఆధ్యాత్మిక ఆచరణ మీకు చాలా ఉపశమనమిస్తాయి. శివుడిని స్మరించడం మీ మనస్సుకు శాంతి ఇస్తుంది. మొత్తంగా కన్యారాశివారికి ఒక నెమ్మది అయిన మార్పు కాలం. ఒక్కసారిగా అన్నీ మారిపోవు, కాని సరైన దిశలో ప్రయాణం మొదలవుతుంది. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలకు ఇది ఒక సమాధానంలాంటిది. కన్యారాశివారు సహజంగా చాలా సూటిగా, నిజాయితీగా ఉండేవారు. అందుకే చాలాసార్లు ఇతరుల మనస్సులో ఏముందో గ్రహించడంలో ఆలస్యం చేస్తారు. నరదృష్టి అనే విషయం వీరి జీవితంలో చాలా ప్రభావం చూపిస్తుంది. మీ సంతోషం, మీ ఎదుగుదల, మీ ఓర్పు ఇవన్నీ చూసి లోపలిలో అసూయపడేవారు మీ చుట్టూ ఉంటారు. వారు బయటకి మధురంగా మాట్లాడినా మనసులో మాత్రం మీకు మంచిని కోరరు. ప్రత్యేకంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరముంది. మీరు చేసే ప్రతి మంచి పని, ప్రతి చిన్న విజయాన్ని అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఆనందాన్ని కొంత మౌనంగా ఉంచితే మంచిది. ఎందుకంటే మీ జీవితంలో జరిగే మంచి మార్పులను అందరూ తట్టుకోలేరు. నరదృష్టి ఎక్కువగా తగిలేది ఇలాంటి సమయంలోనే.
పెద్దలు చెప్పినట్టు నరదృష్టి మాట కాదు, అనుభవమే. కన్యారాశివారు ఇప్పటికే ఎన్నోసార్లు దీన్ని అనుభవించారు. ఏ పని బాగా జరుగుతున్న సమయంలోనే అనవసరమైన సమస్య రావడం, ఆనందంగా ఉన్న సమయంలోనే ఏదో ఒక ఆటంకం రావడం, ఇవన్నీ దానికి సంకేతాలు. కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండటం అవసరం. ప్రత్యేకంగా ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తుల విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. అందరూ చెడ్డవాళ్లే అనేది కాదు, కానీ ఈ అక్షర ప్రభావం ఉన్న కొంతమంది మీ జీవితంలో అపార్థాలు, మాటల గందరగోళం తీసుకురావచ్చు. వారి మాటలను పూర్తిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం కన్నా ఒకసారి ఆలోచించి అడుగువేయడం మంచిది. అలాగే హెచ్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. వీరు బయటకి చాలా మంచిగా కనిపించినా లోపల తమ స్వార్థాన్ని ముందే పెట్టుకునే స్వభావం ఉండొచ్చు. మీ బలహీనతలను తెలుసుకుని వాటిని తమ ప్రయోజనానికి వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అక్షరాల పేర్లు ఉన్నవారితో ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. ఇది భయపెట్టడానికి చెప్పడం కాదు, ముందే అప్రమత్తం చేయడానికే. ఎందుకంటే కన్యారాశివారు చాలా త్వరగా నమ్మేస్తారు. ఒకసారి నమ్మితే పూర్తిగా నమ్మేస్తారు.
మీ బలహీనతగా మారుతుంది. ఈ జనవరి నెలలో మాత్రం మీ గుండె కన్నా మీ బుద్ధిని ఎక్కువగా వినండి. బుధగ్రహ ప్రభావం మీకు అదే సూచిస్తుంది. అయితే మీకు అన్ని అక్షరాల వాళ్లతోనే సమస్యలు ఉంటాయి అనుకోవద్దు. కొన్ని అక్షరాల పేర్లు ఉన్న వ్యక్తులు మీకీ నెలలో చాలా సహాయకారిగా ఉంటారు. ముఖ్యంగా A, M, R, K, N అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఉన్నవారు మీ జీవితంలో సానుకూల ప్రభావం చూపిస్తారు. వీరు మీకు సలహా, సహాయం, మానసిక అండ ఇస్తారు. ఈ అక్షరాల ప్రభావం ఉన్నవారితో మాట్లాడినప్పుడు మీ మనసుకొక నిశ్చింత కలుగుతుంది. వారి మాటల్లో స్వార్థం తక్కువగా ఉంటుంది. మీరు చెప్పేదాన్ని శ్రద్ధగా వింటారు. అవసరమైనప్పుడు మౌనంగా కూడా తోడుగా నిలబడతారు. ఇలాంటి వ్యక్తుల దగ్గర మీ బాధను చెప్పుకోవడంలో తప్పులేదు. ప్రత్యేకంగా జనవరి నెలలో మీకు పరిచయమయ్యే కొత్త వ్యక్తుల్లో కూడా ఈ అక్షరాల ప్రభావం కనిపించవచ్చు. వెంటనే వారిని పూర్తిగా నమ్మేయాల్సిన అవసరం లేదు. కానీ కాలక్రమంలో వారు మీకు మంచి చెయ్యాలనే ఉద్దేశంతో ఉన్నారని మీకు అర్థమవుతుంది. మీ జీవితంలో దేవుడు కొందరిని మీకు సహాయం చేసేవారిని పంపిస్తాడు. వారిని గుర్తించడం మీ పని. నరదృష్టి నుంచి రక్షణ కోసం చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. బయటికి వెళ్లేటప్పుడు ఒక చిన్న నల్లదారం చేతికి లేదా కాళ్లకు ధరించడం మీకు మానసిక ధైర్యం ఇస్తుంది. వీలైతే రుద్రాక్ష ధరించడం కూడా మంచిది. ఇది భయం కోసం కాదు, రక్షణ కోసం మాత్రమే. ఇంట్లో రోజూ సాయంత్రం వేళ ఒక దీపం వెలిగించడం కూడా చాలా మంచిది. ఆ దీపం వెలుగు మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. దీపం వెలిగించేటప్పుడు మీ మనసులో శివుణ్ణి స్మరించండి. మీ ఇంటికి, మీ కుటుంబానికి రక్షణ ఇవ్వమని కోరండి. ఈ అలవాటు మీకు చాలా శాంతిని ఇస్తుంది. మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మీరు సరదాగా అన్న మాట కూడా ఎవరికైనా తప్పుగా అర్థం కావచ్చు. ముఖ్యంగా కార్యాలయంలో లేదా కుటుంబంలో అనవసరమైన చర్చలో పాల్గొనకపోవడం మంచిది. మౌనం పెద్ద ఆయుధమవుతుంది. చివరిగా ఒక ముఖ్యమైన విషయం. మీ జీవితంలో జరిగిన ప్రతి చెడు అనుభవం మిమ్మల్ని బలహీనులను చేయడానికి రాలేదు. మిమ్మల్ని జాగ్రత్తగా, తెలివిగా, బలంగా మార్చడానికి వచ్చింది. నెలలో ఆ బలం బయటకు రావడం మొదలవుతుంది. కన్యారాశివారి జీవితంలో గ్రహాల ప్రభావం చాలా స్పష్టంగా పనిచేస్తుంది. ముఖ్యంగా బుధగ్రహం మీ ఆలోచనలను, నిర్ణయాలను, మాటలను నియంత్రించే శక్తి కలిగి ఉంటుంది. అందుకే కొత్త పనులు ప్రారంభించడానికి బుధవారం మీకు అత్యంత అనుకూలమైన రోజు. ఈ రోజున మొదలుపెట్టిన పనులు నెమ్మదిగా అయినా స్థిరంగా ముందుకు సాగుతాయి. మీరు వేసే ప్రతి అడుగులో ఒక స్పష్టత కనిపిస్తుంది. బుధవారం రోజు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే అవి భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త ఉద్యోగానికి దరఖాస్తు చేయడం, వ్యాపారానికి సంబంధించి కొత్త ఆలోచన మొదలుపెట్టడం, ఇంటికి సంబంధించిన పనులు ప్రారంభించడం వంటి వాటికి ఈ రోజు చాలా మంచిది. మీలోని భయం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బుధవారంతో పాటు శుక్రవారం కూడా కన్యారాశి వారికి అదృష్ట రోజుగా పరిగణించబడుతుంది. శుక్రవారం మీ జీవితంలో సౌఖ్యం, శాంతి, సంబంధాల్లో మాధుర్యం తీసుకొస్తుంది. కుటుంబంతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం, ప్రేమ విషయాల్లో ముందడుగు వేయడం, ఇంటి అలంకరణ లేదా వాహన కొనుగోలు వంటి విషయాలకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. శనివారం కూడా కన్యారాశివారికి అనుకూలమైన రోజు. సాధారణంగా శనివారమంటే భయపడేవారు ఉంటారు. కాని మీ విషయంలో శనిగ్రహం శిక్షించడు, శిక్షణ ఇస్తాడు. కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుందని నేర్పిస్తాడు. శనివారం రోజు చేసే శ్రమ మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. అయితే మంగళవారం మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. ఈ రోజున తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, కోపంతో మాట్లాడడం, అనవసరమైన వాదనలు చేయడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశముంది. వీలైతే ఈ రోజు ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం మంచిది. మీ ప్రశాంతతను కాపాడుకోవడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకోండి. అదృష్ట రంగుల విషయానికి వస్తే కన్యారాశివారికి ఆకుపచ్చ రంగు చాలా శుభప్రదం. ఇది బుధగ్రహానికి సంబంధించిన రంగు కావడం వల్ల మీ ఆలోచనలకు స్పష్టత, మనసుకు ప్రశాంతత ఇస్తుంది. అలాగే లేత పసుపు, తెలుపు రంగులు కూడా మీకు అదృష్టాన్ని ఆకర్షిస్తాయి. ఈ రంగులను దుస్తుల్లో లేదా రోజువారీ ఉపయోగంలో చేర్చుకోవచ్చు. నలుపు రంగును పూర్తిగా దూరం పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఎక్కువగా వాడకపోవడం మంచిది. ముఖ్యమైన రోజుల్లో లేత రంగులను ఎంచుకోవడం వల్ల మీకు మానసికంగా కూడా పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. రంగుల ప్రభావం మనసుపై ఎక్కువగా ఉంటుందని గుర్తుంచుకోండి. అదృష్ట సంఖ్యల విషయానికి వస్తే కన్యారాశివారికి 5, 6, 14, 15, 23, 32 వంటి సంఖ్యలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా 5 సంఖ్య బుధగ్రహానికి సంబంధించినది కావడం వల్ల మీకు ప్రత్యేకంగా కలిసివస్తుంది. ఈ సంఖ్యలు వచ్చే తేదీల్లో మీరు ప్రారంభించే పనులు మంచి ఫలితాలు ఇవ్వగలవు. కొత్త పనులు ప్రారంభించే ముందు ఒకసారి మీ అంతరాత్మ మాట వినడం చాలా అవసరం. కన్యారాశి వారికి ఒక ప్రత్యేకమైన అంతర్గత హెచ్చరిక శక్తి ఉంటుంది. ఏదైనా పని చేయబోతున్నప్పుడు లోపల ఒక అసౌకర్యం అనిపిస్తే కొంచెం ఆగి ఆలోచించండి. అదే సమయంలో లోపల ప్రశాంతత అనిపిస్తే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. తొందరపాటు నిర్ణయాలు మీకు ఎప్పుడూ నష్టం చేస్తాయి. ఇతరులు ఒత్తిడి పెడుతున్నారని, సమయం లేదని, అవకాశాలు పోతాయని భయపడి నిర్ణయాలు తీసుకోకండి. మీ జీవితం మీద మీకే పూర్తి హక్కు ఉంది. మీ వేగంలో మీరు నడవడం నేర్చుకుంటే ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఈ శుభ సమయాన్ని స్వీకరించేటప్పుడు ఓర్పు చాలా ముఖ్యం. ఫలితాలు ఆలస్యంగా వస్తున్నాయి అనిపించినా అవి బలంగా ఉంటాయి. శివుడి అనుగ్రహంతో మీ జీవితం ఇప్పుడొక కొత్త దశలోకి అడుగుపెడుతోంది. గతాన్ని మోసుకుంటూ ముందుకు వెళ్ళకండి.
గతం నేర్పిన పాఠాలను మాత్రమే వెంట తీసుకెళ్లండి. మీరు ఒంటరివారు కారు. మీ వెనక ఒక దైవశక్తి ఉంది. మీలో ఒక బలం ఉంది. మీ కన్నీళ్లను చూసిన శివుడు మీ మౌనాన్ని విన్నాడు. ఇప్పుడు మీ సమయం మొదలవుతోంది. ధైర్యంగా ముందుకు సాగండి. మీ అంతరాత్మను నమ్మండి. ఓర్పుతో జీవితమిచ్చే ఈ అవకాశాన్ని స్వీకరించండి. శివుడు ఎప్పుడూ మీతోనే ఉంటాడు. కన్యారాశివారు తమ జీవితంలో ఎదురయ్యే కొన్ని ప్రతికూల ప్రభావాలను, ముఖ్యంగా నరదిష్టి వంటి వాటిని తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించడం చాలా ముఖ్యం. ఈ రాశివారు తమ తెలివితేటలు, అందం, విజయాల కారణంగా ఇతరుల అసూయకు గురయ్యే అవకాశం ఉంది. దీనివల్ల కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు, పనులలో ఆటంకాలు, మానసిక అశాంతి వంటివి కలగవచ్చు. ఇలాంటి వాటిని నివారించడానికి ఈ క్రింది పరిహారాలు సూచించబడ్డాయి. ప్రతి శనివారం ఉప్పు మరియు ఆవాలను ఉపయోగించి దిష్టి తీసుకోవడం ఒక ముఖ్యమైన పరిహారం. ఈ ప్రక్రియ ద్వారా తమపై ఉన్న ప్రతికూల శక్తిని తొలగించుకోవచ్చు. అలాగే ప్రతి ఆదివారం ఎర్రనీళ్లను, అంటే కుంకుమ కలిపిన నీరు కావచ్చు, తల చుట్టూ తిప్పి ఆ నీటిని ఇంటి బయట పారవేయడం కూడా నరదిష్టిని నివారిస్తుందని నమ్ముతారు. ఈ చిన్న చిన్న క్రియలు క్రమం తప్పకుండా చేయడం వల్ల చాలా వరకు ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం లభిస్తుంది. దైవారాధన కూడా కన్యారాశివారికి చాలా మేలు చేస్తుంది. తమ ఇష్టదైవాన్ని తరచుగా దర్శించుకోవడం, వారి అనుగ్రహం కోసం ప్రార్థించడం మంచిది. ప్రత్యేకించి శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని, మంగళవారం రోజున శ్రీ ఆంజనేయ స్వామిని, సోమవారం రోజున శివుణ్ణి దర్శించుకోవడం విశేష ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే హనుమాన్ దేవాలయం సందర్శించి ఆలయ సందర్శన సమయంలో తమపై ఉన్న నరదిష్టి తొలగిపోవాలని, తాము తలపెట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేయాలని, ఇతరుల చెడు దృష్టి, అసూయ తమపై పడకుండా రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకోవాలి. ఈ పరిహారాలు కేవలం నరదిష్టి నివారణకే కాకుండా మానసిక ప్రశాంతతను పెంపొందించడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి కూడా దోహదపడతాయి. కన్యారాశివారు తమ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల నుండి తమను తాము కాపాడుకోవడానికి, సానుకూల దృక్పథంతో ముందుకు సాగడానికి ఈ పరిహారాలు ఒక మార్గంగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా తాము పొందుతున్న శుభవార్తలు, విజయాల గురించి అందరితో పంచుకునేటప్పుడు కొంత జాగ్రత్త వహించడం, నమ్మకమైన వారితో మాత్రమే పంచుకోవడం మంచిది. ఎందుకంటే అందరూ మన విజయాన్ని మనస్ఫూర్తిగా అభినందించకపోవచ్చు. అదనంగా కన్యారాశివారు తమ చుట్టూ సానుకూల వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నించాలి. మంచి స్నేహితులతో సమయం గడపడం, తమకు ఆనందాన్ని ఇచ్చే పనులలో నిమగ్నమవడం, ధ్యానం లేదా యోగా వంటివి చేయడం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇలాంటి వస్తువులను సమర్పించండి. అష్టలక్ష్మీ మంత్రాలను పఠించండి. లక్ష్మీదేవిని శుక్రవారాల్లో ఆచారాలతో పూజించాలి. లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఆమెకు తామర పువ్వు సమర్పించాలి. ఎర్ర గులాబీ, మందారం పువ్వులతో పూజ చేయడం శుభప్రదం. లక్ష్మీదేవి సంతృప్తి చెంది అమ్మవారి ఆశీర్వాదాలను వర్షంలా కురిపిస్తుంది. ఎవరైనా జీవితంలో డబ్బు సమస్యల నుంచి విముక్తి పొందాలనుకుంటే లక్ష్మీదేవిని పూజించే సమయంలో తప్పనిసరిగా తామర పువ్వును సమర్పించండి. ఇలా చేయడం ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది.
డబ్బు సమస్యల నుంచి మిమ్మల్ని విముక్తి చేస్తుంది. శుక్రవారం రోజున బియ్యంతో పాయసం సిద్ధం చేయండి. ఈ పాయస నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు, ఆర్థిక లాభం పొందవచ్చు. ఈ పరిహారాలని శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించినప్పుడు కన్యారాశివారు తమ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి సుఖసంతోషాలతో విజయవంతంగా జీవించడానికి అవకాశముంటుంది. దైవానుగ్రహం ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటుంది. ఇక కన్యారాశివారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.